ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా నాలుగు వందల యాభై ఏడో నామం. మాత ప్రపంచమునకు తల్లి. వ్యక్తమైన నామరూపాత్మక విశ్వమంతా ఎవరి గర్భంలో నుండి సృజింపబడి ఎవరిచే పెంచబడి ప్రళయకాలంలో ఎవరిలో లీనమవుతుందో అటువంటి జగజ్జనని మాత అని భావము. మలయాచల నివాసిని, మలయ పర్వతమున నివసించునది. ఇక్కడ స్వచ్ఛమైన ఆహ్లాదము కలిగించే మంచి వనాలు ఉంటాయి. మలయాచల శిఖరం మీద నివసించే శ్రీమాత తామరస నేత్రాలతో అందమైన కనుబొమ్మలతో దేవతలకు నేతృత్వము వహిస్తుంది. సుముఖి మంగళకరమైన ముఖము కలది. ఎవరు మాట్లాడితే ఆనందము జ్ఞానము కలుగుతుందో వారిని సుముఖి అంటారు. సాధనలో ఈ స్థితికి వచ్చిన వారు సుముఖి స్థితిని పొందుతారు. గంధర్వులలో ఒక జాతి వారిని సుముఖులు అంటారు. నళిని కుండలిని మార్గం గుండా వెళ్ళే సుషుమ్నా నాడిని
సుషుమ్నా నాడి అంటే సుషుమ్నా నాడి.
తామర కాడలోని నాళములాగా పోలుస్తారు. ఇలా భౌతికంగానే కాకుండా గుణ లక్షణాలలో కూడా పద్మంతో అమ్మవారిని పోల్చుతారు. దివ్య ప్రవృత్తి కలిగిన స్త్రీలను నళిని అంటారు. సుభ్రుహు భ్రూమధ్య ప్రాంతంలో ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆ ఆజ్ఞాచక్రమునందు శుభముగా వర్ధిల్లునది. స్త్రీలకు కనుబొమలు కలువకుండా ఉండటము శుభ లక్షణము. ఇది ఉత్తమ సాముద్రిక లక్షణము. శోభన మంచి సౌందర్య శోభతో విరాజిల్లునది. సౌందర్యము, పవిత్రత, స్వచ్ఛత ఈ మూడు లక్షణములు కలిగిన అమ్మవారి రూపము శోభాయమానంగా ఉంటుంది. అసురనాయిక దేవతలందరికీ నాయకురాలు. దేవతలకు ఏ రకమైన కష్టము వచ్చినా వారికి ముందు తాను ఉండి నడిపించి అన్నిటా వారిని రక్షిస్తుంది. కాలకంఠి కాలమును తన కంఠమునందు గలది. శివునిలో సగభాగము అమ్మవారే కాబట్టి ఆమె కంఠము నల్లగా ఉంటుంది. జీవి యొక్క జన జనన కాలం మరణకాలం శ్వాసను బట్టి జరుగుతుంది. ఈ శ్వాస ఆయుర్దాయ కాలాన్ని కొలుస్తుంది. అమ్మవారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలే ప్రపంచానికి ఆయుర్దాయ కాలాన్ని నిర్ణయిస్తాయి. కాంతిమతి, ప్రకాశవంతమైన శరీరము కలది అమ్మవారు. దివ్య తేజస్సుతో స్వచ్ఛముగా నిర్మలంగా ప్రజ్ఞానవంతమైన కాంతితో విరాజిల్లుతుంది. క్షోభిణి, పరమేశ్వరుని ప్రశాంత చిత్తాన్ని మదించి సృష్టి కార్యానికి ఉన్ముఖుడుగా చేయునది. ఈ క్షోభింపచేసే శక్తినే ఇచ్ఛాశక్తి అంటారు. మనం అనుభవం లేని విషయాలను ఎదుర్కొంటున్నప్పుడు మన చిత్తాన్ని మదించి నిలకడ స్థితిని రప్పించి పరిష్కార మార్గాన్ని సూచించే అమ్మవారిని క్షోభిణి అంటారు. సూక్ష్మరూపిణి, సూక్ష్మశక్తి స్వరూపిణి, సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండే ఇచ్ఛాశక్తితో ఈశ్వరుణ్ణి మదించి సంకల్పమాత్ర కాలంలో సకల సృష్టిని వ్యక్తం చేయగలిగినది. స్థూలమైన శరీరాలతో సూక్ష్మతరముగా ఉండే ఆత్మేశ్వరి మనస్సును మదింపజేయటానికి ఒక్క మాట చాలు, సూక్ష్మమైన ప్రేరణ చాలు. శిష్యునికి వివేకము కలుగజేయటానికి గురువు శిష్యుని భ్రూమధ్యంలో సృశిస్తే చాలు. వజ్రేశ్వరి, వజ్రేశ్వరి నామంగల అతి రహస్య శక్తి విశుద్ధి చక్ర చక్రాధిష్టాన దేవత. ఈ వజ్రేశ్వరి వాక్కుకు వజ్రేశ్వరి దేవతకు సంబంధం ఉన్నది. ఈ వజ్రేశ్వరి దేవత శ్రీచక్రంలోని త్రికోణాలలో ఒక కోణమునకు అధిష్టాన దేవత. స్ఫుట స్ఫుటంగా వాక్కు వ్యక్తము కావాలంటే ఈ వజ్రేశ్వరి మంత్రాన్ని జపించాలి. శ్రీమాత్రే నమః.